NIZAMABAD జిల్లాలో ప్రైవేట్ హాస్పిటళ్ళు డాక్టర్లు అంటే ఒక దేవుళ్ళతో పోల్చే పద్ధతి ప్రజలలో ఉంది. ఇవాళ దేవుళ్ళే రియల్ ఎస్టేట్ వ్యాపారంగా ప్రైవేట్ హాస్పిటళ్లను నడిపిస్తూ ఉన్నారు. జ్వరం వచ్చినా కనీసం చూయించుకోవడానికి పోతే అనేక టెస్టులు, స్కానింగ్లు, ఎక్స్రే పేర్లతోటి కొన్ని వేల డబ్బులు ఖర్చులు పెట్టిస్తూ ఉన్నారు. ఇలాంటి హాస్పిటళ్ళు పుట్టగొడుగుల్లాగా పుట్టుకొస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఈ హాస్పిటల్ల మీద నిబంధన లేదు, కనీసం పర్యవేక్షణ లేదు, హెల్త్ డిపార్ట్మెంట్ కనీసం వెళ్ళి హాస్పిటల్ సందర్శన లేదు. ఇలాంటి హాస్పిటళ్ళు పర్మిషన్ లేని కొన్ని వందల హాస్పిటల్స్ ఉన్నాయి. ఆ వందల హాస్పిటళ్ళల్లో ఏదైతే పర్మిషన్ ఉన్న హాస్పిటళ్ళలో కూడా ఇలా జరుగుతున్నాయి. పర్మిషన్ లేని హాస్పిటళ్ళలో కూడా వ్యాపారం చేస్తూ ఉన్నారు. ఇవాళ ప్రజలతోటి జీవితాలతోటి చెలగాటం ఆడుతున్నారు అంటే ప్రైవేట్ హాస్పిటల్స్ మాత్రమే అనేదే CITUగా చెప్తా ఉన్నాం. మొన్న జరిగిన స్కానింగ్ ఏదైతే స్కానింగ్ సెంటర్లో అయ్యప్ప స్కానింగ్ సెంటర్కు ఈ రోజు వరకు సీజ్ చేయలేదు. ఏదైతే విచారణ కమిటీ వేశారు తప్ప విచారణ జరుగుతుందా లేదా, ఏ రకంగా జరుగుతుంది, కనీసం పర్యవేక్షణ చేసి విచారణ జరిపి వెంటనే ఏదైతే అయ్యప్ప స్కానింగ్ సెంటర్ ఉందో సీజ్ చేయాలనేదే CITUగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే ప్రైవేట్ హాస్పిటల్ మీద పర్యవేక్షణ ఉండాలి. ఇవాళ వేల డబ్బులు, కోట్ల డబ్బులు, ఇవాళ లక్షల డబ్బులు తీసుకుంటున్న హాస్పిటళ్లను సీజ్ చేయాలనేదే ఇవాళ డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రజల ఆరోగ్యాలతోటి చెలగాటం ఆడుతున్న ప్రైవేట్ హాస్పిటల్ల మీద పర్యవేక్షణ ఎప్పటికప్పుడు ఉండాలి అనేదే మేము CITUగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలాంటి హాస్పిటళ్లను ఏదైతే ఇవాళ ప్రైవేట్గా నడిపిస్తూ ఉన్నారో కనీసం జ్వరం వచ్చినా మందు వేస్తే తగ్గిపోయే జ్వరాన్ని కూడా ఇవాళ ఆపరేషన్ సంబంధం లేకున్నా ఆపరేషన్ను చేసి ఇవాళ తల్లి బిడ్డలను క్షేమంగా తీయకపోవడం, కొన్ని వేల డబ్బులు ఖర్చు చేపియడం ఇలాంటి అనేక జరుగుతున్నాయి. రోజు రోజు కొట్టొచ్చినట్టు ఇవాళ పేపర్లలో చూస్తూ ఉన్నాం. కనీసం దాని మీద ఒక నిబంధన లేదు, ఒక పర్యవేక్షణ లేదు. ఇగో ఇంత తీసుకోవాలి, ఇంత డెలివరీ నిజంగా వాస్తవంగా ఇవాళ ఆపరేషన్ చేయకుండా నార్మల్ డెలివరీ చేయాలని గత కలెక్టర్లు అనేక సార్లు చెప్పారు. కానీ నార్మల్ డెలివరీ ఎక్కడా చేయట్లేదు ప్రైవేట్ హాస్పిటల్లో. ఒకవేళ ప్రభుత్వం అద్దం మేడలాగా కట్టారు, అక్కడ ఒకవేళ డెలివరీకి పోతే హైదరాబాద్ రాస్తున్నారు. సరిగ్గా వైద్యం లేదు, ల్యాబ్ సిస్టమ్ లేదు. ఇలాంటి ఏదేమైనా పేద ప్రజలపై ఇవాళ ప్రైవేట్ హాస్పిటళ్ళు ఇవాళ పిండేస్తున్నట్టు ఎవరికైతే ప్రజలకు ఇట్లా పిండేసినట్టు పిండేసి ఇవాళ పైసలను వసూలు చేస్తూ ఉన్నారు. ఇవాళ ఏదైతే ఎవరైనా పేదోళ్ళు ఎక్కడైనా పోవాలంటే ప్రాణాన్ని కాపాడుకోవాలని పోయినా కనీసం ప్రాణానికి కూడా రక్షణ లేకుండా పోతూ ఉంది. ఇలాంటి హాస్పిటల్ల మీద నిబంధనలు పెట్టాలి, పర్యవేక్షణ చేయాలి. ఏదైతే ఇలాంటి హాస్పిటళ్ళు పేదలను పిండి రక్తం పిండించుకొని తీసుకుంటున్న వాళ్ళని సీజ్ చేయాలి. పర్మిషన్ లేని హాస్పిటళ్లను కూడా ఏదైతే స్కానింగ్ సెంటర్లను కూడా సీజ్ చేయాలనేదే CITUగా డిమాండ్ చేస్తా ఉన్నాం.